హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక prank video తీయాలని అనుకున్నాను. అయితే ఆ వీడియో prank చేసినానా లేదా అనేది నాకే తెలియదు, కానీ వీడియో అయితే చూడండి. ఆ వీడియో ఏమైందనేది నేను వీడియో చివరిలో చెప్తాను. వీడియో అయితే తప్పకుండా చివరి వరకు చూడండి.
ఇవేనా? ఇవే కాదు కదా, నీవు కాదు కదా? ఆ? కావు కదా, నీవు కావు కదా, కాదు కదా, వాళ్ళవి కాదంటలే.
ఇంకోటి, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందు రోజుల్లో మీకోసం నేను మంచి మంచి వీడియోస్ అయితే తీయబోతున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనున్న బెల్ గంటని గుద్దండి.